దగ్గర. మొహర్రం పండుగ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఈరోజు చివరి రోజు. చూడండి మీరు, మనకు ఫస్ట్ టైం ఈ విధంగా ఆ వీడియో లభించడం, ఎందుకంటే నేను కూడా ఇది కొత్తగానే చూస్తాను కాబట్టి మంచిగా గమనించండి. చూడండి వాళ్ళు ఏం చేస్తున్నారు మందమర్రి మార్కెట్లో ఒక గుండం దగ్గర. చూస్తున్నారు కదా మందమర్రి మార్కెట్లో ఈ గుండం దగ్గర ఇది నిమజ్జనం చేసినట్ట ఎట్లా ఇది మళ్ళీ వస్తుంది అదే. మొహర్రం పండుగ, పీర్ల పండుగ, ఈరోజు పండుగ రోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మందమర్రి మార్కెట్లో ఒక గుండం దగ్గర ఇదంతా ఎన్ని సవార్లు ఒకటే గుండం దగ్గర ఉన్నాయి.
గుండం పేరు వచ్చేసి చిట్టి బాబు గుండం. ఇక్కడ ఇప్పుడు నేనున్నా ప్రజెంట్లీ. ఇంకా మరికొద్ది సేపట్లో అంటే గంట, గంటన్నర, రెండు గంటల్లో పండుగ వాతావరణం మొదలవుతుంది. అంటే ప్రజలందరూ వచ్చేసి ఆ దేవుళ్ళకు మొక్కి తమ మొక్కులు చెల్లించుకుంటారు, కోరికలు కోరుకుంటారు. కోరికలు తీరిన వాళ్ళు మొక్కులు చెల్లించుకుంటారు. ఇప్పుడు ఇదంతా మరికొద్ది గంటల్లోనే మొదలవుతుంది. ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ పేరు వచ్చేసి Kasipeta Swamy YouTube channel Mandamarri.
మెల్లగా.